హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో మీకు పవర్ఫుల్ టూల్ విండోస్ యూజర్స్ గురించి చూపించబోతున్నాను. ఈ పవర్ఫుల్ యూటిలిటీ సాఫ్ట్వేర్స్ ద్వారా మన కంప్యూటర్లో మన యొక్క ప్రొడక్టివ్ స్కిల్స్తో పాటు పర్ఫార్మెన్స్ కూడా బూస్టప్ చేయొచ్చు అనమాట. చాలా మంచి ఫీచర్స్ ఉన్న యూటిలిటీ సాఫ్ట్వేర్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఏ టూల్ ఎందులో బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా? మరి లేట్ చేయకుండా మనం వెంటనే వీడియోలోకి వెళ్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చాలా రకాల పనులు కంప్యూటర్లో మనం చేస్తూ ఉంటాం. సో దీంట్లో దీని ద్వారా మన యొక్క ప్రొడక్టివిటీ స్కిల్ పెంచడానికి చాలా రకాల యూటిలిటీ సాఫ్ట్వేర్స్ అందుబాటులో ఉన్నాయి. అందులో the best software ఏంటంటే మైక్రోసాఫ్ట్ పవర్ టాయ్. ఇది మనం ఇంటర్నెట్లో ఈజీగా డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేయాలి. గూగుల్లో పవర్ టాయ్స్ అని మనం సర్చ్ చేస్తే అందులో మనం ఇన్స్టాల్ పవర్ టాయ్స్ పని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనం ఇక్కడ కింద మళ్ళీ ఇక్కడ ఇన్స్టాల్ పవర్ టాయ్ టాయ్స్లోకి వెళ్తే మీకు ఈ విధంగా, అండ్ అందులో మీరు sixty four user Windows machine కాబట్టి చూడండి పవర్ టాయ్స్ యూజర్ సెటప్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తారు. అండ్ క్లిక్ చేయగానే మనకి డౌన్లోడ్స్ పేజ్లో కనబడుతుంది more than two hundred fifty nine M B ఇక్కడ ఉన్నట్టు కనిపిస్తుంది. మీ కంప్యూటర్లో కూడా టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంబీ దాటి ఉంటే కనుక ఈ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అవుతున్నట్టే. ఓకే, నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ క్యాన్సిల్ చేస్తున్నాను. వన్స్ డౌన్లోడ్ చేసి అయిపోయినాక డబుల్ క్లిక్ చేసి ప్రతి సాఫ్ట్వేర్ని మనం ఎలా ఇన్స్టాల్ చేస్తామో ఎట్లా అలాగే ఇది ఇన్స్టాల్ చేసి ముందుగా మనము పవర్ టాయ్స్ని ఎలా యూజ్ చేయాలి, దాంట్లో ఉండే హైలైట్స్ ఏంటో మనం చూద్దాం. ముందుగా స్టార్ట్ బటన్ క్లిక్ చేసి పవర్ అండ్ టైప్ చేయగానే మీకు పవర్ టాయ్స్ ప్రివ్యూ పని క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు ఒక విండో ఓపెన్ అవుతుంది. ఇందులో మనకి ఎంట్రన్స్లో ఏం కనబడుతుంది అంటే డాష్ బోర్డ్ కనబడుతుంది అనమాట. ఈ హైలైట్స్ అన్నీ కూడా ఇందులో మీకు ఈ డాష్ బోర్డ్లో కనబడతాయి, మొత్తం ఫీచర్స్ అన్నీ కూడా. మనం చూసుకున్నట్లయితే always on on top, color picker, crop and lock, కొన్ని హైలైట్స్ మాత్రం నేను చూపిస్తున్నాను, మిగతాదంతా మీరు చూడండి. Image Resizer, దాని తర్వాత mouse highlighter, power rename, next shortcut guide, text extra extractor, work space, ఇవన్నీ నేను హైలైట్స్ మీకు చెప్పబోతున్నాను. కింద కొన్ని మాడ్యూల్స్ అయితే డిజేబుల్ ఉన్నాయి, వాటిని మీరు కావాలనుకుంటే ఎనేబుల్ చేసుకోవచ్చు అన్నమాట. Advanced paste options and keyboard manager ఇవన్నీ కూడా ఉన్నాయి చూసారా. ఇప్పుడు for example advanced paste option మనకు కావాలనుకుంటే దీన్ని ఎనేబుల్ చేసుకుంటే పైన ఎనేబుల్డ్ మాడ్యూల్స్లో ఇక్కడ యాడ్ అవుతాయి అన్నమాట. సో నాకు నచ్చిన హైలైట్స్ అన్నీ మీకు నేను చూపిస్తాను, మొత్తం నేను చెప్పలేను ఎందుకంటే వీడియో లెంత్ చాలా ఎక్కువ అవుతుంది. నాకు నచ్చిన హైలైట్స్లో మొదటిది ఏంటి అంటే అడ్వాన్స్డ్ పేస్ట్ ఆప్షన్ ఒకటి నేను బాగా అబ్జర్వ్ చేశాను. చూడండి, మనం ఏదైనా డేటాని కాపీ చేసి పేస్ట్ చేయడానికి కంట్రోల్ వి ప్రెస్ చేస్తూ ఉంటాం. కానీ దీన్ని మనం ఎనేబుల్ చేసుకున్నట్లయితే మనము అడ్వాన్స్డ్ పేస్ట్ ఆప్షన్ మనకు వస్తాయి.
దీనికోసం విండోస్ బటన్ పట్టుకొని విండోస్ బటన్ పట్టుకొని షిఫ్ట్ వి ప్రెస్ చేస్తే అడ్వాన్స్డ్ పేస్ట్ విండో వస్తుంది. అలాగే Windows control alt V press చేస్తే ప్లెయిన్ టెక్స్ట్ అనేది మనకి పేస్ట్ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం దీన్ని కాపీ చేస్తున్నాం, ఇలా డేటా సెలెక్ట్ చేసా, కంట్రోల్ సి కాపీ, అండ్ మనం వర్క్ చేస్తున్న ఏరియాలోకి వచ్చి ఇక్కడ ఇక్కడ షార్ట్ కట్ మీరు చూసారుగా, విండోస్ షిఫ్ట్ వి ప్రెస్ చేస్తే అడ్వాన్స్డ్ విండో వచ్చింది. ఇందులో paste plain as text and paste as as mark down అని చెప్పేసి ఉంది చూడండి. దీంట్లో దీంట్లో మనము ఏది కావాలంటే అది మనం యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ క్లిక్ చేశాను అనుకో, మామూలుగా టెక్స్ట్గా పేస్ట్ అవుతుంది. పేస్ట్ మార్క్ యాజ్ డౌన్ అని చెప్పేసి క్లిక్ చేసామనుకో, అందులో ఏవి కూడా మనకి సెట్టింగ్స్, అందులో స్పేసింగ్స్ ఇవేమి ఉండకుండా డైరెక్ట్గా ఒక పారాగ్రాఫ్ లాగా వచ్చింది. మీరు గమనించండి, ఇక్కడ విండోస్ షిఫ్ట్ వి ప్రెస్ చేస్తే అండ్ పేస్ట్ యాజ్ జాక్స్ అని చెప్పేసి ఇట్లా మన కోడింగ్లో ఉండేటట్టు మనకి పేస్ట్ అయిందనమాట. అండ్ ఒకవేళ మన పవర్ టాయ్స్ ఇన్ అయితే మనం ఈ షార్ట్ కట్కి ప్రెస్ చేయగానే ఇవి రావు అన్నమాట. ఓకే, మీరు ప్రాక్టికల్గా చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇకపోతే నెక్స్ట్ ఇంకో హైలైట్ ఏంటంటే ఆల్వేస్ ఆన్ టాప్ ఒకటి నాకు బాగా నచ్చింది. ఇందులో ఏంటి చూడండి, ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా లెఫ్ట్ సైడ్లో ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఇందులోకి వెళ్ళి చూసినా లేదా మీరు డాష్ బోర్డ్లో కొన్ని డైరెక్ట్గా ఈ షార్ట్ కట్ కీస్ ఉపయోగించినా ఒకటే అన్నమాట. ఆల్వేస్ టాప్ అని క్లిక్ చేసా, ఇది మీరు కనుక ఎనేబుల్ చేసుకుంటే ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మీరు మల్టిపుల్ విండోస్తో వర్క్ చేస్తున్నారు, ఓకేనా. వర్క్ చేస్తున్నప్పుడు ఏది అయితే మనకి విండోస్ సెలెక్ట్ అయి ఉంటుందో క్లిక్ చేస్తామో అది యాక్టివ్లో ఉంటుంది, మిగతావన్నీ కూడా విండోస్ అన్నీ వెనకతలో ఉంటాయి. అలా కాకుండా ఒక విండోని మీరు కంటిన్యూ యాక్టివ్లో ఒక స్క్రీన్ స్క్రీన్ మీద పెట్టుకుని మరొక వైపు డిఫరెంట్ విండోస్తో వర్క్ చేయాలి అనుకునేటప్పుడు దీన్ని మనం ఎనేబుల్ చేసుకోవాలి. మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, క్యాలిక్యులేటర్ ఒకటి మీరు స్క్రీన్ మీద ఒక పక్కన పెట్టుకొని మీరు డిఫరెంట్ వర్క్స్తో మీరు విండోస్తో వర్క్ చేయాలనుకుంటే వర్క్స్తో మీరు విండోస్తో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏం చేస్తామంటే స్టార్ట్ బటన్ క్లిక్ చేసి క్యాలిక్యులేటర్ అని ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసినాక ఇక్కడ చూడండి, పవర్ టాయ్స్లో దీన్ని ఎనేబుల్ చేయడానికి షార్ట్ కట్కి ఏమి ఇచ్చారు, విండోస్ కంట్రోల్ టీ ప్రెస్ చేశారనుకో, ఇక్కడ చూడండి ఈ విండోస్ ఏ విండో యాక్టివ్లో ఉంచాలో ఆ విండో సెలెక్ట్ చేసి విండోస్ కంట్రోల్ టీ గనక ప్రెస్ చేస్తే చిన్న సౌండ్ కూడా మీకు గమనించవచ్చు. అలాగే ఇక్కడ ఒక హైలైట్ అయ్యింది చూడండి, అంటే ఇది టాప్లో ఉంటుందన్నమాట. మీరు ఏం విండో ఓపెన్ చేసినా అండ్ మినిమైజ్ మ్యాక్సిమైజ్ క్లోజ్ చేసినా ఇది మాత్రం టాప్లోనే ఉంటుందన్నమాట. చూడండి, చూసారా, ఇది దీని టాప్లోనే ఉంటుంది. మీరు ఎక్కడ క్యాలిక్యులేషన్ చేసుకోవడానికి వర్క్ ఈజీగా ఉంటుంది. నేను ఎగ్జాంపుల్ చెప్పాను, మీకు ఏది అవసరం అనుకుంటే ఆ విండోని టాప్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇది రిమూవ్ చేయడానికి ఏం చేస్తారు, సేమ్ షార్ట్ కట్కి విండోస్ కంట్రోల్ పీ ప్రెస్ చేస్తే అది నార్మల్ అయిపోతుంది. నెక్స్ట్ నాకు బాగా నచ్చిన మరొక ఫోటోషాప్ చేసిన వాళ్ళకి లేదా ఫోటో ఎడిటింగ్ వర్క్ చేసే వాళ్ళకి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ని మనం చూస్ చేయాల్సి ఉంటుంది, కస్టమైజ్డ్ కలర్స్ వెళ్ళాల్సి ఉంటుంది. దానికోసం కలర్ ప్యాలెట్లోకి వెళ్ళి మనం నచ్చిన కలర్ని చూస్ చేస్తాం. కొన్నిసార్లు మనం ఐడెంటిఫై చేయలేం ఆ కలర్ని, ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు కలర్ పిక్కర్తో. సో దానికోసం మీరేం చేస్తారంటే ముందు నేను పెయింట్ ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ పెయింట్ చూడండి ఏవేవి సెలెక్ట్ అయి ఉన్నాయంటే డిఫరెంట్ ఒక కొన్ని కలర్స్ డిఫాల్ట్గా సెలెక్ట్ అయి ఉన్నాయి. ఇందులో నేను బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఈ ఎండిపోయిన లీవ్స్ ఉన్నాయి చూసారు, ఆకులు, ఆ కలర్ నాకు కావాలి. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, పవర్ టాయ్స్లోకి వెళ్ళి కలర్ పిక్కర్లోకి వెళ్ళి అక్కడ షార్ట్ కట్కి చూశాను, విండోస్ షిఫ్ట్ సి పట్టుకోవాలి. ఓకే చూడండి, విండోస్ పట్టుకున్న పాటు షిఫ్ట్ పట్టుకుని సి ప్రెస్ చేస్తే మీకు మౌస్ పాయింటర్ కలర్ పిక్కర్లో మారింది. నేను డైరెక్ట్గా ఏం చేస్తున్నాను, ఆ లీవ్ మీద అలా పెడుతున్నాను, వెంటనే నాకు ప్రివ్యూ కనపడుతుంది పక్కన. సో ఈ కలర్ నాకు కావాలి అనుకున్నట్లయితే జస్ట్ నేను ఆ కలర్ పైన అనుకున్నట్లయితే జస్ట్ నేను ఆ కలర్ పైన ఇలా క్లిక్ చేస్తే చాలు, మీకు ఒక స్మాల్ డైలాగ్ బాక్స్ వస్తుంది. ఇందులో మీకు హెక్స్ ఆర్జీబీ ఎస్ఎస్ఎల్ కోడ్స్ కూడా కనబడిపోతాయి. అంటే ఒకవేళ మీరు వర్క్ చేస్తున్న ఏరియాలో ఆర్జీబీ మీరు ఆర్జీబీ కలర్లో మీరు నెంబర్స్ సెట్ చేయాలి చేసుకుని మీరు ఆ కలర్ తెచ్చుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ ఆర్జీబీకి ఈ కలర్ రావాలంటే ఆర్జీబీ సెట్టింగ్ ఎంత చేయాలో చూడండి, ఇక్కడ నెంబర్ చూస్తున్నారు కదా, దీన్ని కాపీ చేసుకోవచ్చు. లేదంటే మీరు దీన్ని ఇలా పక్కన పెట్టేసి మనం ఏం చేస్తాం, ఇక్కడ పెయింట్లోకి వచ్చా, అందులో కస్టమ్ కలర్లోకి వెళ్ళి ఎడిట్ ఎడిట్ కలర్స్లో నేనేం చేస్తున్నాను, ఆర్జీబీ సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే ఒకవేళ మీరు హెచ్ హెచ్ఎస్సివి అని కావాలనుకో హెచ్ఎస్సివి సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆర్జీబీ సెలెక్ట్ చేసుకుని రెడ్ ఎంత ఉండాలో ఇక్కడ చూపించారుగా one ninety nine one ninety nine. Next green ఎంత ఉండాలి, వన్ ఎయిటీ సిక్స్. నెక్స్ట్ బ్లూ ఎంత ఉండాలి, సెవెంటీన్. చూసారా, వెంటనే ఆ కలర్ ఇక్కడ మనకి వచ్చేసింది. ఓకే కనుక ప్రెస్ ఫిల్ చేస్తే ఆ కలర్ ఇక్కడ వచ్చింది చూసారా. ఎక్కువగా photo editing and photo works video editing చేసే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బాగా నాకు పని నచ్చే టూల్స్లో క్రాప్ అండ్ లాక్ ఒకటి. సో దీన్ని క్లిక్ చేసేసి మనం దీన్ని ఎనేబుల్ చేసుకుని డిఫరెంట్ టూ టైప్స్లో మనం క్రాప్ చేసుకుని లాక్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు చూడండి తమ్నెల్ షార్ట్ కట్ అని చూసారా, దీన్ని ఎనే ఎనేబుల్ చేయడానికి కీబోర్డ్లో విండోస్ ఆ కంట్రోల్ షిఫ్ట్ టీ పట్టుకోవాలి. విండోస్ కంట్రోల్ షిఫ్ట్ టీ కనుక ప్రెస్ చేస్తే చూడండి మనం ఇలా ఏరియాలో సెలెక్ట్ చేసుకుంటే అది క్రాప్ అవుతుంది, అదొక్కటే మనకి షో అవుతుంది అనమాట. పర్టికులర్గా ఏదైనా విండోలో ఒక పర్టికులర్ ఏరియాని మనం క్రాప్ చేసి లాక్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. అండ్ వద్దు అనుకున్నప్పుడు ఇది క్లోజ్ చేస్తే చాలు. ఓకే, అండ్ దీన్ని ఒకసారి ట్రై చేయండి మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి FancyZones, ఇది కూడా నాకు నచ్చింది. ఒకే స్క్రీన్లో మల్టిపుల్ విండోస్ని మనం ఎనేబుల్ చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం Windows button shift T press చేస్తే ఈ డిఫరెంట్ చూడండి రోస్లోని మన కాలమ్స్లోని ఈ డిఫరెంట్ చూడండి రోస్లోని మన కాలమ్స్లోని గ్రిడ్లోని సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇది మీరు ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది. తర్వాత ఇంకా చూసుకున్నట్లయితే నాకు నచ్చింది మరొక టూల్ ఏంటంటే Image Resizer.
మనము మన కంప్యూటర్లో లార్జ్ ఇమేజ్ ఫైల్స్ ఉన్నాయి అనుకో, వాటిని కంప్రెస్ చేయడానికి డిఫరెంట్ సాఫ్ట్వేర్స్ లేదా ఆన్లైన్ టూల్స్ మనం యూజ్ చేస్తాం. అలా కాకుండా ఇక్కడే మనం ఈజీగా రీసెర్చ్ చేయొచ్చు అన్నమాట. సో ఇది ఎనేబుల్ చేసిన తర్వాత మీ కంప్యూటర్లో ఎక్కడైతే ఎక్కువగా పిక్చర్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళండి. చూడండి, ఇక్కడ ఒక పిక్చర్ పేస్ట్ చేశాను. దీని సైజ్ ఎంత అంటే seven point four two M B ఉంది. ఇప్పుడు రైట్ క్లిక్ ఇచ్చారనుకో, అందులో చూడండి rename resize resize with re image resize ఉంది చూసారా. దీనిపైన క్లిక్ చేస్తే ఈ కాంటాక్ట్స్ మెనూలో మీకు రీసైజ్ బటన్ పైన క్లిక్ చేశారనుకో, ఇది మనం రీసైజ్ చేయగానే ఇది ఇది main original picture seven point four two ఎంబీలో ఉంది. దాన్ని రీసైజ్ చేసిన తర్వాత వచ్చే సైజ్ ఎంత చూడండి, ఇక్కడ వన్ థర్టీ సెవెన్ కిలోబైట్ చేసుకోవచ్చు. ఇలా ఒకటే కాదు, మల్టిపుల్ ఫైల్స్ని ఇలా సెలెక్ట్ చేసుకుని రైట్ క్లిక్ ఇచ్చి రీసైజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ట్రై చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసరికి యూస్ఫుల్ ఆప్షన్స్ వచ్చేటప్పటికి మౌస్ యూటిలిటీస్ అనమాట. అందులో నేను దీన్ని ఎనేబుల్డ్ ఫైండ్ మౌస్ అని క్లిక్ క్లిక్ చేసా. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే మనము చూడండి విండోస్ షిఫ్ట్ హెచ్ ప్రెస్ చేయాలి. విండోస్ షిఫ్ట్ హెచ్ కనుక ప్రెస్ చేస్తే ఇప్పుడు మీకు మౌస్ పాయింటర్ హైలైట్ అవ్వడం మీరు గమనించవచ్చు. ఎక్కడ క్లిక్ చేస్తారో అక్కడ మీకు కలర్స్ అనేవి హైలైట్ అవుతాయి. చూడండి, లెఫ్ట్ క్లిక్ అయితే ఎల్లో కలర్, రైట్ క్లిక్ అయితే బ్లూ కలర్తో హైలైట్ అవుతుంది అనమాట. సో దీనివల్ల మనకేమవుద్ది, ట్యూటోరియల్స్ చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ ఆప్షన్. నెక్స్ట్ నాకు బాగా నచ్చింది ఏంటంటే టెక్స్ట్ ఎక్స్ట్రాక్టర్. ఇది నాకు బాగా నచ్చింది, ఎందుకంటే ఫర్ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనము కానీ ఒక ఇమేజ్లో టెక్స్ట్ ఉంటే మనము దాన్ని కాపీ చేయలేము, సెలెక్ట్ చేయ సెలెక్ట్ చేయడమే అవ్వదు. దానికోసం ఈ టూల్ బాగా ఉపయోగపడుతుంది. చూడండి, నేనేం చేస్తున్నానంటే గూగుల్లోకి వెళ్ళి వెళ్ళి కొన్ని ఇమేజెస్ని సెర్చ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు నేను ఇమేజ్ ఓపెన్ చేసా. ఇందులో ఈ ఇమేజ్లో నాకు టెక్స్ట్ కింద మార్చాలి. ఇప్పుడు నేను ఇమేజ్ సేవ్ చేశాను అనుకో, రైట్ క్లిక్ ఇచ్చి అది ఇమేజ్ పిక్చర్ ఫార్మాట్లో సేవ్ అవుద్ది. కానీ ఆ పిక్చర్లో ఉండే డేటా, ఈ లెటర్స్ నాకు కావాలి టెక్స్ట్ రూపంలో. ఇమీడియట్గా మనం మార్చేయచ్చు. ఎలా అంటే చూడండి, పవర్ టాయ్స్లోకి వచ్చి విండోస్ షిఫ్ట్ టీ ప్రెస్ చేయాలి టెక్స్ట్ ఎక్స్ట్రాక్టర్కి. విండోస్ షిఫ్ట్ టీ ప్రెస్ చేస్తే వెంటనే మీరు మౌస్ పాయింటర్ ప్లస్ సింబల్లో వస్తుంది. జస్ట్ ఆ ఇమేజ్ పైన ఇలా ఇలా సెలెక్ట్ డ్రాగ్ చేయండి. వెంటనే మీకు ఏమవుతుందంటే టెక్స్ట్ కింద క్రియేట్ అయ్యి మనకి క్లిప్ బోర్డ్లో ఉంటుంది. అంటే కాపీ అయిన తర్వాత క్లిప్ బోర్డ్ ఎలా ఉంటుందో అలా క్లిప్ బోర్డ్లో ఉంటుంది. మీకు ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళి చూడండి, కంట్రోల్ వి పేస్ట్ చేస్తే చాలు. ఇమేజ్లో ఏదైతే టెక్స్ట్ ఉందో అదే ఇక్కడ మనకి పేస్ట్ చేసామన్నమాట. సో చాలా యూస్ఫుల్ యాప్ నాకు టూల్ అనిపించింది. అండ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీడియో కాన్ఫరెన్స్ మ్యూట్ అని చెప్పేసి ఉంది కదా, ఇది కూడా చాలా మందికి ఉపయోగపడవచ్చు. మీరు ఇంటర్ కంప్యూటర్లో ఆన్లైన్ మీటింగ్స్ చేస్తున్నారు. సో అలాంటప్పుడు మీరు వెంటనే మైక్, వీడియో, కెమెరా ఇవన్నీ కూడా ఒకేసారి ఆఫ్ చేయాలి అంటే ఈ బటన్ని కొట్టి నొక్కితే చాలు, మొత్తం మనం మీటింగ్లో మన మైక్, వీడియో కెమెరా అన్నీ ఒకేసారి ఆఫ్ అవుతాయి అన్నమాట. దానికోసం మీరు దీన్ని ఎనేబుల్ చేసుకొని, ఓకే, ఇక్కడ చూడండి, దీన్ని మనం రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్లో రన్ చేయమని చెప్తుంది. అప్పుడు మనం మోడిఫికేషన్ చేయగలం. అంటే ఎలా అంటే మీరు స్టార్ట్ బటన్ క్లిక్ చేసి పవర్ టాయ్స్ అని వెతికి దాని మీద రైట్ క్లిక్ ఇచ్చి రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ అప్పుడు ఓపెన్ చేస్తేనే మీరు ఈ సెట్టింగ్స్ మార్చగలరు. ప్రజెంట్ మనం యూజర్ మోడ్లో ఉన్నాం, అడ్మినిస్ట్రేటర్ మోడ్లో లేము, అందుకే మనం సెట్టింగ్స్ని మార్చాం. అండ్ షార్ట్ కట్ గైడ్ అంటే ఏంటంటే మనము ఈ షా ఈ సాఫ్ట్వేర్లో, ఈ యూటిలిటీ సాఫ్ట్వేర్లో మనం ఏ షార్ట్ కట్ దేనికైనా ఉపయోగపడుతుందో గైడ్ మనం తెలుసుకోవాలనుకుంటే విండో షిఫ్ట్ స్లాష్ ప్రెస్ చేయాలి. విండో షిఫ్ట్ స్లాష్ కనుక ప్రెస్ చేస్తే మొత్తం మీకు మీకు ఏ షార్ట్ కట్స్ they దేనికి దేనికి ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ మనం గైడెన్స్ అనేది దొరుకుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మనము ఈ వాల్టి వీడియోలో తెలుసుకున్న పవర్ టాయ్స్ యూటిలిటీ సాఫ్ట్వేర్. నేను మీకు హైలైట్స్ అని మాత్రమే చెప్పాను, మీరు కొన్ని మిగతావన్నీ కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఏ టూల్ బాగా యూస్ఫుల్ అవుతుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ వీడియోలో మీట్ అవుతాను. అంతవరకు సెలవు తీసుకుంటాం. Thank you.